ఆదిదేవుడు విఘ్నేశ్వరుడు 33 కోట్ల దేవతలకు అధిపతి అయినటువంటి దేవదేవుడు. ఏ శుభకార్యం జరిగినా గణాధిపతి పూజ చేయందే ఏ కార్యక్రమం కూడా ముందుకు పోదు. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ప్రథమ పూజలు అందుకున్నటువంటి దేవుడు వినాయకుడు కాబట్టి మన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో వాడవాడలా భారీ నుంచి అతి భారీ విగ్రహాలు కూడా ప్రతిష్ఠింపజేసుకొని వాడ వాడ కూడా ఒక పండుగ వాతావరణంతో భక్తి ప్రపత్తులతో పూజాది కార్యక్రమాలు చేసుకుంటున్నాం. అదే తరహాలో ఈరోజు మన పక్కన కలియుగ వరదుడు శ్రీ వెంకటనాథుడు ఆవరణలో విగ్రహాన్ని మనము పూజిస్తున్నాం. అదే ఈ భారత్ నగర్లో కూడా గత కొన్ని సంవత్సరాలుగా సిరి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఒక భక్తి ప్రపత్తులతో మొత్తము కుటుంబాలన్నీ కూడా ఈ నవరాత్రోత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నారు. వారికి సిరి యూత్ క్లబ్, అలాగే భారత్ నగర్ వాసులు కానీ, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తులందరూ కానీ ప్రతినిత్యం కూడా ఉదయం సాయంకాలం పూజలో పాల్గొంటూ ఆ విఘ్ననాథుని సేవిస్తూ పూజల్లో పాల్గొంటూ అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ కూడా శ్రీ విఘ్నేశ్వర స్వామి సకల శుభాలు ఇవ్వాలని, వారి కుటుంబాలను చల్లగా చూడాలని, అభివృద్ధిలోకి రావాలని, అదేవిధంగా మన గజ్వేల్ పట్టణం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ, పాడి పంటలు కూడా సమృద్ధిగా పండాలని ఆ దేవదేవుని వేడుకుంటూ, ప్రతి సంవత్సరం కూడా సిరి యూత్ అసోసియేషన్ ఇక్కడ ఉన్నటువంటి సోదరులు మొట్టమొదటి రోజు అన్నదానంకు నాకు అవకాశం ఇవ్వడము ఆ గణనాథుని నేను మొక్కుచూ వీళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి వచ్చినటువంటి భక్తాగ్రేసులందరికీ కూడా నా హృదయపూర్వక స్వాగత సుమాంజలు తెలియజేస్తూ, ఈ నవరాత్రోత్సవాలు కూడా ఘనంగా మనం జరుపుకొని ప్రతినిత్యం కూడా మనము ఒక దైవభక్తితోటి పూజలు చేసుకొని ఒక మంచి పూజాది కార్యక్రమం జరుపుకోవాలి. ఎందుకంటే ఈ 9 రాత్రులు అనేది చాలా విశిష్టమైనది. ఈ 9 రోజులు కూడా మనం నిష్ఠతోటి పూజ చేసుకుంటే ఆ గణనాథుడు మనకు కోరుకున్నటువంటి కోరికలు తప్పకుండా తీర్చుతారు. అందుకే మీరందరూ కూడా యూత్ పిల్లలు కానీ, మహిళామణులు కానీ, కుటుంబ సభ్యులు కానీ, ఏ పండుగనైతే ఇంటిల్లిపాది చేసుకునేటువంటి పండుగ ఏదైతే ఉంటుందో అది గణేష్ ఉత్సవాలే. ఎందుకంటే చిన్న పిల్లలకు మొదలు పెడితే పండు ముసలి వరకు కూడా గణనాథుని యొక్క పూజలు అంటే బయటకు వచ్చి వాడవాడలో కూడా ఎక్కడైతే పూజ జరుగుతుందో అక్కడ పాల్గొనడం చాలా విశేషం. అదే వరుసలో ఈ భారత్ నగర్లో కూడా 9వ నాడు కళ్యాణ మహోత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కళ్యాణం బుధవారం సాయంకాలము కళ్యాణ మహోత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో కూడా భక్తులందరూ కూడా పాల్గొని ఆ యొక్క పూజాది కార్యక్రమంలో, కళ్యాణోత్సవంలో పాల్గొని తిలకించవలసిందిగా కోరుతూ, మరొకసారి మన గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ నిమజ్జన కార్యక్రమాన్ని కూడా ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు పాండవుల చెరువులో కానీ, క్యాసారం కానీ, ప్రజ్ఞాపూర్ కానీ, ముట్రాజ్పల్లి, సంగుపల్లి ఇవన్నీ కూడా గణనాథులను నిమజ్జన కార్యక్రమానికి ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా దయచేసి ఈ 9 నవరాత్రోత్సవాలు ఘనంగా జరుపుకోవాలని, ఆ దేవదేవుని యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ, బోలో విఘ్నేశ్వర.